బైబిల్లో ఏముంది? దేవుని యొక్క ప్రేరేపణ, దేవుని యొక్క పరిశుద్ధ.
నువ్వు అది కాదు, నేను అడిగిన ప్రశ్నే నువ్వు జాగ్రత్తగా విను.
నేను అదే చెప్తున్నానండి.
పరిశుద్ధాత్మ, నేను అడిగింది సైడ్ ప్రశ్న. నేను మేరీ ముందరే గర్భవతి అయిందా, యోసేపుని పెళ్లి చేసుకున్న గర్భవతి అయిందా?
ముందే అయింది, కానీ దేవుని ప్రేరేపణ ఏమనేది
రైట్, ఆగు, ఇంకా ఆగు, ఇంకా ఆగు, నువ్వు అక్కడ ఆగు. ముందే అయినప్పుడు యోసేపు చెప్పాలి కదా, ఏమండి నేను ముందరే పరిశుద్ధాత్మతో గర్భం చేయించుకున్నాను, మీకు ఇష్టమైతే నన్ను పెళ్లి చేయించుకోండి అని. అలా చెప్పకుండా మోసం చేసి 19వ వచనం నేను అనుమానం వచ్చి వదిలేస్తాను అంటాడు. తప్పు కదా అది, పెళ్లి చేసుకోకుండా ఇప్పుడు గర్భవతి అయింది, ముందరే చెప్పాలి కదా. నువ్వే ఉన్నావు తమ్ముడు, ఒక నిమిషం, నువ్వే ఉన్నావు తమ్ముడు, నువ్వు ఫస్ట్ నైట్ నీ భార్య గదిలోకి వెళ్తావు, అప్పుడు నీ భార్య చెప్పుద్ది నాకు మూడో నెల అండి నేను కడుపుతో ఉన్నానని చెప్పుద్ది, నీ గుండెలు పగిలిపోతాయా పగిలిపోవా?
మీకు మీరు అర్థం చేసుకోవాలా?
అప్పుడు నీ భార్య నిన్ను మోసం చేసినట్టు. ఇలా యోసేపు కూడా జరిగింది అక్కడ. మరి ఏ మేరీ పరిశుద్ధురాలు ఎట్లా అయింది?
మీకు ఈ లోకపరం కాదండి, మీరు లోకపరంగా ఆలోచిస్తున్నాను, నీ లోకపరంగా ఆలోచిస్తున్నావు.
అరే లోకపరంగా కాదు, ఇప్పుడు మేరీ తర్వాత యోసేపుతో కాపురం చేసిన, యోసేపుతో మేరీ కాపురం చేసి నలుగురు పిల్లల్ని కన్నది.
మరి లోకపరంగా ఈ ఆలోచన, ఈ లోకపరంగా ఈ ఆలోచనలన్నీ. అవునండి, ముందే దేవుని యొక్క ప్రేరేపణ కలిగింది ముందే.
మరి మొగుడిని మోసం చేసింది పతివ్రత ఎట్లా అయిద్దయ్యా? మొగుడిని మోసం చేసి పతివ్రత ముందరే కడుపు చేయించుకుంది పతివ్రత ఎట్లా అయితే?
నేను మీరు మీరు ఆలోచించండి.
మొగుడికి చెప్పాలి కదా, బాబు నేను ముందరే కడుపు చేయించుకున్నానని.
మీరు ఇప్పుడు ముందే దర్శనంలో దేవతలతోనే చెప్పింది ఏంటి?
ముందరే కడుపు చేయించుకుంది, ముందరే కడుపు చేయించుకుంటే ముందరే చెప్పాలి కదా యోసేపుకి, నేను కడుపు చేయించుకుంటున్నాను పరిశుద్ధాత్మ దగ్గరికి వెళ్ళాను చెప్పొచ్చుగా యోసేపుకి, ఎందుకు చెప్పలే?
మీరు ఒకసారి ఆగండి, పాయింట్లో వద్దాం. మీరు ఇలా డైరెక్ట్గా వెళ్ళిపోతే మీకు అర్థం కాదు.
ఏం పాయింట్లు? ఇప్పుడు ముందరే కడుపు చేయించుకొని, ముందరే యోసేపుతో చెప్పకుండా పోయి పండుకొని వచ్చి కడుపు చేయించుకొని, అది తప్పు కదా అది.
మీకు బైబిల్ చదివారు అసలు?
మీ ఇంట్లో ఆడవాళ్ళు ఇట్లా చేస్తే నువ్వు ఒప్పుకుంటావా?
అవును, మీరు బైబిల్ చదివారు పోనీ?
నేను నీకు చెప్తుంది బైబిలే, నేను చెప్తుంది కురాన్ కాదు లేకపోతే భగవద్గీత కాదు, నేను చెప్తుంది బైబిలే, నీకు అర్థం కావట్లేదు అంతే.
మీరు చదవలేదు, మీరు చదవలేదు, మీరు చదవలేదు.
ఇప్పుడు మేరీ మొగుడు చెప్పకుండా కడుపు చేయించుకొని వచ్చింది.
లేదు, మీరు లేదు, మీరు
కడుపు పెళ్లి
పాస్టర్ గారు,
చదవలేదు,
చేసుకోముందన్న చెప్పిందా?
పాస్టర్ గారు, పాస్టర్ గారు, మత్తయి సువార్త, పాస్టర్ గారు, మత్తయి సువార్త 1వ అధ్యాయం 18వ వచనం తీయండి.
పెళ్లి చేసుకోముందన్న చెప్పిందా నేను కడుపు చేయించుకున్నానని? మీ ఆవిడ ఇలా చేస్తే నువ్వు కాదు కాదు, ఒక్క నిమిషం అండి.
మీరు చదవలేదు, మీరు చదవలేదు.
మీ ఆవిడ ఇలా చేస్తే నువ్వు ఒప్పుకుంటావా? మీ ఆవిడ ఇలా చేస్తే నువ్వు ఒప్పుకుంటావా? నేనైతే నరికి దెంగుతాను, నాకు ఇంకా పెళ్లి కాలేదు. మా ఆవిడ కనుక పెళ్లికి ముందే కడుపు చేయించుకొని వచ్చి నేను కడుపు చేయించుకున్నాను చెప్తే నరికి దెంగుతాను, అక్కడే పెళ్లిలో నరికి దెంగుతాను. ముందరే చెప్పాలి కదా లంజా నువ్వు పండుకున్నావు అని.
ఓకే, మంచిది.
తప్పు కదా అది. నువ్వు ఆలోచించు, నువ్వు కొంచెం జ్ఞానంగా ఆలోచించు. ఏదో నేను క్రిస్టియానిటీ వ్యతిరేకంగా మాట్లాడుతున్నాను కాదు.
అవునయ్యా, నేను ఇప్పుడు ప్రవీణ్ మాట్లాడి నాకైతే చాలా ఇష్టం. ఆయన ప్రశ్నించడం మంచిదే, ఆయన సత్యం తెలుసుకోవడం మంచిదే.
ఇప్పుడు ఆయన సంగతి తీసిపెట్టి నేను అడిగిన ప్రశ్న తప్పంటావా?
కానీ నేను ఒకటి చెప్తున్నానండి, మీరు ఆగండి.
నాకు కాదు, నా ప్రశ్నకు సమాధానం ప్రవీణ్ సంగతి తీసే.
మీరు నేను చెప్పిన దానికి మీరు చెప్పిన దానికి కూడా ఆలోచించండి.
ఇప్పుడు భర్తని మోసం చేయటం ఎంత మటుకు కరెక్ట్?
మీరు డైరెక్ట్ పోతే ఎలాగ అవుద్ది?
నేను అడిగింది ఒకటే, భర్తని మోసం చేయటం ఎంత మటుకు కరెక్ట్?
అవునండి, మీరు ఇష్టాచారం మీరు మాట్లాడుకుంటున్నారు, ఇతర వాళ్ళకి చోయిస్ ఇవ్వరా?
ఇష్టాసారంగా నువ్వు ఉన్న మాటే మాట్లాడా.
ఫుల్ వీడియో కావాలంటే ఇక్కడ రౌండ్ అప్ చేశాను చూడండి. ఫుల్ వీడియో కావాలంటే ఇక్కడ రౌండ్ అప్ చేశాను చూడండి. ఫుల్ వీడియో కావాలంటే ఇక్కడ రౌండ్ అప్ చేశాను చూడండి.